Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ప్రభు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. మీలో చాలా మంది ప్రభుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నారు. అనుదిన వాగ్దానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం కూడా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 43 మొదటి వచనాన్ని చదువుతున్నాను. పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవునికి భయపడొద్దు, ఎందుకంటే పేరు పెట్టి నిన్ను నేను పిలిచి ఉన్నాను అంటున్నాడు. లోకంలో పాపపు ఊబిలో నిజమైన దేవుని ఎరగని స్థితిలో మనం ఉన్నప్పుడు, ఆయనకి ఇంకనూ మనం శత్రువులుగా ఉన్నప్పుడే ఆయన తన ప్రాణాన్ని మన కొరకు పెట్టి ఆయన ఈల వేసి పిలిచాడు. ఆయన తన పిలుపు ద్వారా ప్రభు మనల్ని పిలిచి ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే ఉదయకాలంన ప్రభు నిన్ను భయపడొద్దు అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్నెరుగును, ఆయన నీవు ఆయనకు తెలుసు, నీ పేరు తెలుసు, నీకున్న సమస్య, నువ్వు దేంతో పోరా తెలుసు, ఏది నిన్ను ఇబ్బంది పెడుతుందో తెలుసు. ప్రభు అంటున్నాడు, భయపడొద్దు, పేరు పెట్టి అంటే నీవు తెలుసు, అంటే నీ సమస్య కూడా ఆయనకు తెలుసు. ఆయన నిన్ను విడిపించగల సమర్థుడు. అందుకే ఉదయం ప్రభు అంటున్నాడు, భయపడకుము, పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, లోకానికి, మనుషులకు, పాపానికి, సాతానుకు చెందిన వాళ్ళం కాదు దేవుని బిడ్డలారా. ఆయన అంటున్నాడు, నువ్వు నా బిడ్డవు, నువ్వు నాకు చెందిన వాడవు, నువ్వు నాకు చెందిన వాడవు అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ. ఆకాశానికి భూమికి పట్టజాలని దేవుడు, ఈ సృష్టికర్త అయిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు లోకానికి సాతానికి కాదు చెందినవాడి, నువ్వు నాకు చెందిన వ్యక్తివి, నువ్వు నా సొత్తు అంటున్నాడు. దేవునికి మహిమ. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఆయన పిలుచుకున్న వారిని ఆయన ఆశీర్వదించాడు. వాళ్ళు పిరికితనం ఉన్నది, వారు ఒంటరి వారుగా ఉన్నారు, వారు విడవబడ్డారు. అయినా కూడా దేవుడు వారిని ఘనమైన స్థితిలో, ఉన్నతమైన స్థితిలో వారిని దేవుడు నిలబెట్టాడు. కాబట్టి ఉదయకాలంన ప్రభు అంటున్నాడు, నీవు నా సొత్తు అంటున్నాడు. దేవుని జీవితాన్ని దీవించబోతున్నాడు. ఆయన సొత్తు గనక, ఆయన బిడ్డవు, ఆయన కుమారుడు, ఆయన కుమార్తెవు గనక దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ప్రభువు నీకు కలిగిన శ్రమలన్నిటిలో నుండి విడిపించి నిన్ను ఘనపరచబోతున్నాడు. గనక ఏ విషయాన్ని గురించి కూడా భయపడొద్దు. ఆయన పైన ఆధారపడి ప్రభునామాన్ని ఘనపరచండి. ఈ వాగ్దానాన్ని మీ హృదయంలో దాచుకోండి. అద్భుత రీతిగా దేవుడు మీకు సహాయపడబోతున్నాడు. దేవునికి మహిమ. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు నాయనా, ఇదిగో అగ్నిలాంటి శ్రమలు, అయ్యా ఇదిగో జలములలో పడినట్టుగా కొన్ని పరిస్థితులు వాళ్ళకు ఉండొచ్చు, కానీ నువ్వు భయపడొద్దు అంటున్నావు. ఎందుకంటే పిలిచిన దేవుడు, నువ్వు నమ్మదగిన దేవుడు, అయ్యా నీ సొత్తు అంటున్నావు. ప్రభు నీకు వందనాలు. అయ్యా నీ బిడ్డలందరినీ దీవించండి. ఎంతమంది నమ్ముతూ విశ్వసిస్తున్నారు ఈ మాట వారి జీవితంలో, వారి కుటుంబాల్లో, వారి వ్యక్తిగతమైన జీవితంలో నెరవేర్చు తండ్రి. మీ నామానికే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.